Hi friends, good morning. ఈరోజు మన ఇంటి స్లాబ్ జరుగుతుందనమాట. సో ఇంకా వర్కర్స్ ఎవరు రాలేదు, వాళ్ళ కోసం అని చెప్పేసి వాటర్ అయితే తీసుకురావడానికి వెళ్తున్నాను. వాళ్ళు వచ్చారంటే కొంచెం హడావుడి హడావుడిగా స్టార్ట్ అయింది కదా, అందుకని చెప్పేసి ముందుగానే వాటర్ అయితే తెచ్చి పెట్టుకుంటున్నాను. మొత్తానికి ఈరోజు అయితే మన ఇంటి స్లాబ్ పడుతుంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. వెళ్ళి వాటర్ తీసుకొచ్చేసాం అనుకో, వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ చూసుకోవటమే సరిపోద్ది నాకు తెలిసి. నేను అనుకోవటం హడావుడి హడావుడిగా వాళ్ళకి భోజనాలు ప్రిపేర్ చేసి ఇదంతా చూసుకుంటే టైం అనేది సరిపోద్ది. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తూ ఉండండి, ఎలా పడ్డది ఏంటి మన స్లాబ్ అనేది. కొత్తగా చూసేవాళ్ళు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మటుకు లైక్ చేయండి, ఓకేనా? మా ఊర్లో వాటర్కి ఈ కాయిన్ సిస్టమ్ పెట్టారనమాట. కాయిన్ ఇస్తే వాటర్ వచ్చేటట్టుగా, మనుషులను లేకపోయినా కానీ మనం వాటర్ పట్టుకోవచ్చు వీటితో. ఇదిగో పడ్డదండి, ఇది నిండిపోయింది, ఇది పడ్డది, చాలా సేపు వేసాక పడ్డది. బాబాయ్ వాళ్ళు వచ్చేసారు అప్పుడే పని చేయడానికి. బాబాయ్ వీళ్ళు ఎప్పుడు వస్తారు స్లాబ్ వేసేవాళ్ళు? 9:10 అయిద్దా? ఓకే. ఈరోజు ఇదిగో మా సందులో ఇక్కడ పెళ్ళి అనమాట. అసలే హడావుడి అని అది అనుకుంటే ఇక్కడ పెళ్ళి. ఇక్కడ ఆటోలు ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయేమో. ఇదొకటి అనుకుంటే అసలైన మెయిన్ టాస్క్ అది. అది రాత్రి లేదు ఇసుక, పొద్దున్న 5 గంటలకు కూడా లేదు ఇసుక. ఇప్పుడు చూస్తే వచ్చింది. నేను ఇందాక నీళ్ళకి వెళ్ళి వచ్చే గ్యాప్లో ఆ ఇసుక వచ్చేసింది. ఇప్పుడు మనకు వాటర్ ట్యాంకర్ రావాలి, ఆ లిఫ్టర్ మిషన్ రావాలి, ఇవన్నీ రావాలి. చూస్తే ఇసుక వచ్చేసింది. ఏ టెన్షన్ లేదులేరా బాబు అని అనుకుంటే ఈ టెన్షన్ మాకు వాటర్ పెట్టే వాళ్ళకి. ఇది వచ్చింది, ఇది రాత్రే వచ్చింది. ఆ ఇసుక మటుకు ఇప్పుడు పంపించారు. మన పని జరిగేది ఇక్కడ. దారి అయితే ఇది, ఆ దారిలో ట్యాంకర్ తిరగదు. వీళ్ళేమో 7 గంటలకల్లా ట్యాంకర్ తెప్పించేసే అన్నారు. వాళ్ళే 8:30 8:00కల్లా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇది ఏ టెన్షన్ లేదు అని అనుకుంటే కనుక ఇది టెన్షన్. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా రోడ్డుకి అడ్డంగా పోసేసి వెళ్ళారు. ఎవరన్నా పోస్తారు ఇలాగా? ఏ టెన్షన్ లేదు అనుకుంటే ఇదిగో.
ఫ్రెండ్స్, ఈ AGARO Facial Steamer చూపించినప్పుడు అక్క నువ్వు రెగ్యులర్గా వాడతావా ఒకసారి చూపించు అని చెప్పేసి అన్నారు. అందుకని ఈ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది కదా, పూల మొక్కలకి నీళ్లు పోసే కుండీలాగా అన్నా కూడా అందరూ అవునక్క అని చెప్పేసి అన్నారు. ఈ కాంబినేషన్ కూడా సూపర్ అనిపించింది అనమాట, పింక్ అండ్ వైట్. దీనికైతే చిన్న డొక్కు ఇస్తారు, అందులో వాటర్ వేసేసి మనం స్టీమ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. దీంతో పాటు చిన్న క్యాప్, దాంట్లో కాటన్ బాల్స్ అయితే వస్తాయి. ఈ కాటన్ బాల్స్ దేనికంటే దీని మీద మనం ఫేస్కి ఏదైతే స్టీమ్ పెట్టుకోవాలనుకుంటున్నామో దానికి సంబంధించిన సిరం కానివ్వండి, క్రీమ్స్ కానివ్వండి, జెల్స్ కానివ్వండి అందులో వేసి మనం స్టీమ్ అయితే ఫేస్కి పట్టించుకోవచ్చు అనమాట. నేను జస్ట్ వాటర్ అయితే పోసి స్టీమ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. నేను చిన్నగా ఫేషియల్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే క్లీన్జింగ్ మిల్క్ అయితే ఫేస్కి అయితే చక్కగా అప్లై చేసుకున్నాను. ఒక 1 మినిట్ దాకా అయితే మసాజ్ చేసుకున్నాను అనమాట. తర్వాత స్టీమర్ ఆన్ చేసేసాను. చిన్న రౌండ్ బటన్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేయగానే మనకి స్టీమ్ అయితే వస్తుందన్నమాట. చక్కగా ఫేస్ అంతటికి స్టీమ్ పట్టించేసాను. దీనివల్ల ఏంటంటే మనకి డెడ్ స్కిన్ కూడా చాలా చక్కగా రిమూవ్ అవుతుంది, పోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ కూడా రిమూవ్ అవుతుంది, ఫేస్ మీద ఉన్న యాక్ని అంతా క్లీన్ అవుతుంది అనమాట. సో అందుకే స్టీమ్ పెడతాను. సో తర్వాత నేను ఫేషియల్ కోసం ఈ స్క్రబ్బర్ అయితే యూజ్ చేస్తున్నాను. అగారో వాళ్ళది స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుంది, 100% అనమాట ఇది. దీనికి ఒక చిన్న అడాప్టర్ కూడా వస్తుందన్నమాట, ఛార్జింగ్ కేబుల్. సో ఇక్కడ మనకి 4 మోడ్స్ అయితే ఉంటాయి అనమాట, cleaning, lifting, plus IR, minus IR అని. సో ఈ బటన్ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నామనంటే ఇది ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నామంటే ఆఫ్ అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క బటన్ క్లిక్ చేస్తే ఒక్కొక్క మోడ్కి అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఇది ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది కూడా పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తాను నేను. ఫస్ట్ అయితే నేను క్లీనింగ్ చేసుకుంటున్నాను. సో ఆ స్టెయిన్లెస్ స్టీల్ స్పాచ్లా ఉంది కదా, అది కర్వ్ అయితే ఏదైతే ఉందో అటువైపు తిప్పేసి చక్కగా ఫేస్ని అయితే స్క్రబ్ చేసుకోవాలన్నమాట. ఇలా అంటూ ఉంటే ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్ మొత్తం క్లీన్ అయిపోతుంది అండ్ యాక్ని కూడా రిమూవ్ అవుతుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది, మనకి బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ కూడా రిమూవ్ అవుతాయి అనమాట. మనకి ఎక్కువగా చిన్ దగ్గర, లిప్స్ సైడ్స్కి, నోస్ మీద అండ్ ఫోర్ హెడ్ మీద ఇలా ఉంటుంది కదా, సో అదంతా క్లీన్ అయిపోతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి సంబంధించిన లింక్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. చూసారా ఎంత మురికి వచ్చిందో. ఇది వీక్లీ ట్వైస్ ఆర్ ట్రైస్ మీ స్కిన్ యొక్క సెన్సిటివిటీని బట్టి యూజ్ చేశారు అంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. నేను లిఫ్టింగ్ కోసం అయితే క్రీమ్ అయితే అప్లై చేశాను. ఇది యాంటీ ఏజింగ్ క్రీమ్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేసి మనం చక్కగా సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకొని చక్కగా ఫేషియల్ అయితే చేసుకోవచ్చు. దీనికి ఒక 2 బ్రషెస్ అయితే వస్తాయి, ఒకటి వేవ్స్లో ఒకటి బ్రష్ టైప్లో వస్తుంది.
సిలికాన్
సో నేను వేవ్స్గా ఉంది అయితే పెడుతున్నాను. కర్వ్ ఏదైతే ఉందో అది బయటికి ఉండాలన్నమాట. సో అలా పెట్టేసి స్కిన్ని పైకి అనాలి, అప్వర్డ్స్లోనే ఎత్తాలి, కిందికి డౌన్వర్డ్స్లో కాదు. పైకి అన్నామంటే స్కిన్ మంచిగా లిఫ్టింగ్ అవుతుందన్నమాట, స్కిన్ టైట్గా ఉంటుంది, చక్కగా ఉంటుందన్నమాట. సో ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా అలా అనమాట. ఇది చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను వాడుతూనే మీకు రెగ్యులర్గా చూపిస్తూ ఉన్నాను. మళ్ళీ ఎప్పుడు వాడతాను ఏంటనేది కూడా మీకు చూపిస్తానే ఉంటాను నేను. సో ఈ ప్రోడక్ట్స్ అయితే నాకు బాగా నచ్చాయి, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళు మాత్రం అసలు యూజ్ చేయొద్దండి, వాళ్ళకి కాదు ఇది.
ఇప్పుడు
నెక్స్ట్ మోడ్కి వెళ్ళే ముందు నేను ఫేస్కి అయితే చక్కగా టోనర్ అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. దీనివల్ల కూడా చక్కగా ఫేస్కి అందాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ అందుతూ ఉంటాయి. సో ఫేస్కి అయితే ఇది కూడా అప్లై చేసుకొని నెక్స్ట్ మోడ్ ఏదైతే ఉందో ప్లస్ అయినా అదైతే క్లిక్ చేశాను. ఇది జస్ట్ క్లిక్ అవుతే నెక్స్ట్ మోడ్కి అయితే చేంజ్ అయిపోతుంది అనమాట.
ఈ యొక్క
ఒక ప్రోడక్ట్ మన దగ్గర ఉందనుకోండి, బయటికి వెళ్ళాలి, వాళ్ళు చేయాలి, పార్లర్లో చేయించుకోవాలి అన్న ఇది లేకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం ఫేస్ని అయితే ఫేషియల్ చేసుకోవచ్చు అనమాట. మంచి స్క్రబ్బరు, మనకి మంచి స్టీమర్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఎవరికైనా కావాలంటే మాత్రం లింక్ ఇస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. సో ఒక పక్క ఏదైతే సేమ్ థింగ్ చేశానో రెండో పక్క కూడా సేమ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, మంచి రిలాక్సింగ్ అయితే అనిపిస్తుంది అనమాట ఫేస్కి. సో నెక్స్ట్ వచ్చేసి నేను మాయిశ్చరైజర్ పెడుతున్నాను అనమాట, మసాజ్ క్రీమ్. సో దీనివల్ల ఫేస్కి మాయిశ్చరైజర్ ఉంటుంది, చక్కగా న్యూట్రిషన్స్ అయితే అందుతాయి. లాస్ట్ మైనస్ అయన్ అయితే క్లిక్ చేస్తున్నాను అనమాట. సో దీంతో అయితే కంప్లీట్ అయిపోతుంది. స్పాచ్లాని రివర్స్లో పెట్టేసి కర్వ్ అయితే బయటికి పెట్టేసి చక్కగా ఇలా పైకి అయితే అనాలన్నమాట. ఇది మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా నేనైతే ఈ వీక్కి ఫేషియల్ అయితే చేసుకున్నాను. సో చాలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట నా ఫేషియల్ అయితే. మనకి ఎక్కువగా చిన్న ప్లేస్లో, నోస్ ప్లేస్లో ఉన్న పోర్స్ అన్నీ ఓపెన్ అయిపోయి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అయితే చక్కగా రిమూవ్ అయిపోయాయి అనమాట. ఇదండి, చూసారా, చాలా హ్యాండీగా ఉంటుంది. ఎక్కడికంటే అక్కడికి మనం ట్రావెల్లో కూడా క్యారీ చేయొచ్చు అనమాట. దీన్ని జస్ట్ వెట్ క్లాత్తో క్లీన్ చేస్తే సరిపోతుంది, వాటర్ కింద వాష్ చేయాల్సిన అయితే అవసరం అయితే లేదనమాట. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.
ఇది టెన్షన్. అన్నీ సెట్ చేసుకుని ముందు పెట్టుకుంటే ఇలా చేశారు వీళ్ళు. ఇప్పుడు ఇది హడావుడి ఎలా తీస్తారు అలా రోడ్డుకి పోసేసి వెళ్తే ఏం చేస్తాం ఇప్పుడు. ఫోన్ చేశానండి తీయమని చెప్పేసి, వాళ్ళు వస్తాను అని అన్నారు, ఇంకా రాలేదు. ఆ వాటర్ ట్యాంకీని 7 గంటలకల్లా రమ్మన్నాను, వాళ్ళు రాలా. నేను ఫోన్ చేద్దామంటే ఆ ఇసుక తీసి లేదు. నాకేమో టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఇప్పుడు ఈ రోజు వరకు ప్రశాంతంగా ఉండాలి, ఏ పనులు పెట్టుకోకూడదని చెప్పేసి నేను రైస్ వండటం కూడా నేను పెట్టుకోకుండా బయట వాళ్ళకి అప్పచెప్తున్నాను. అంటే బయట నుంచి తీసుకొచ్చి ఇచ్చేటట్టుగా. ఎందుకంటే గబాలను హడావుడి అయిపోయి మళ్ళీ వాళ్ళ టైంకి అంది లేకపోతే పాపం ఎండలో అంత కష్టపడి ఉంటారు, వాళ్ళు టైంకి ఫుడ్ పెట్టకపోతే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయిద్దని నేను ఆ టెన్షన్ కూడా పెట్టుకోకూడదు, హడావుడి చేయకూడదు, పనంతా ఫ్రీగా సాఫీగా సాగాలని నేను ఆలోచన ఏం చేస్తే అనుకోకుండా ఆ ప్రాబ్లం వచ్చి ఎదురుపడ్డదనమాట. నేను అసలు లెగిసినగా రాత్రి ఉన్నా, నేను రాత్రి కూడా వెళ్ళి చూసాను సిమెంట్ కట్టలు అన్నీ ఉన్నాయా లేవో అని చెప్పేసి చూసుకున్నా. రాత్రి చూసుకున్నా లేదు, తెల్లారి చూశాను, తెల్లారి లేదు. వాటర్కి వెళ్ళి వచ్చేసరికి వాటర్ పాలు తీసుకోవడానికి వెళ్ళా. వాటర్ కూడా ముఠా వాళ్ళ కోసం అని చెప్పేసి 2 టిన్లు తీసుకొచ్చి అటు పెట్టాను. మళ్ళీ వాళ్ళు పొద్దుగూకులు ఇటు తిరగటం అడగటం బాగోదు కదా, ఇబ్బంది పడతారని చెప్పి అటు పెట్టాను. ఇంకో టిన్ను కూడా ఉండాలి, ఆ టిన్ను కింద ఉండాలి, అది కనపడతలేదు. సరేలే పోతే పోయిందిలే, ఉన్న 2 టిన్లు ఎవరికన్నా తీసుకోవద్దని చెప్పేసి వెళ్ళి తీసుకొని వస్తే అదేమో అలా అయ్యింది. వాళ్ళేమో అలా అన్నారు, ఇది వస్తున్నాను వస్తున్నాను అని చెప్పి వాళ్ళు రావట్లా. నాకు పక్కన టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఏమిలో వాళ్ళంతా అక్కడ వచ్చేసి అది ఆగిపోయి వాళ్ళని హడావుడి చేయించి లేని పొంది చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి గొడవలు అవుతూ ఉంటాయి. రేపు మాపు పక్క పక్కన ఉండే వాళ్ళని ఎందుకు లేనిపోని గొడవలు, అదొక తలనొప్పి, అదొక టెన్షన్. అది
చేసి పెట్టేసి ఆడ నుంచి మోతాన మోయాలి, లేదంటే చిన్న మోటార్ పెట్టి పై పెట్టేసి వదలాలి.
ఎంత కష్టం మీద వచ్చిందోనండి ఇది ఇక్కడికి.
వాటర్ ఉందా అన్న? వెనక్కి వెళ్ళి అన్న, వెనక్కి వెళ్ళి మా రా.
ఎంత ఈజీగా అయిపోవాలి అని అనుకున్నావు అంత.
లేదు.
కాళ్ళే తలో బాద్మే వెళ్ళిపోద్ది. చూడండి ఇసుక వల్ల అసలు ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. కొంచెం ఆలోచన లేకుండా వాళ్ళు చేయటం వల్ల ఎంత లేటు, ఎంత ఇబ్బందో. అదిగోండి లిఫ్టర్ సెట్ చేశారు పైకి. ఇదిగోండి కంకర వచ్చేసింది, ఆ కంకర వచ్చింది, మిషన్ సెట్ చేశారు, అక్కడ లిఫ్టర్ సెట్ చేశారు, వాటర్ ట్యాంక్ సెట్ చేసాం, పైన మోటార్ సెట్ చేసాం, ఇక్కడ దారి సెట్ చేసాం. మా వాళ్ళే వెళ్ళి లాక్కున్నారండి. ఇందాక మీరు చూసారు కదా, దారి కూడా మా వాళ్ళే చేసుకున్నారనమాట. మేమిద్దరం 3 రోజుల నుంచి ఏమో మొత్తం జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నాం, ఏది అడ్డు రాకూడదని. లాస్ట్లో తీసుకొచ్చి నెత్తి మీద పోసారు. ఆ కుర్రోడు ఉద్యోగం చేసి అసలు మావాడే మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం మనోడే దగ్గర ఉండి చూసుకున్నాడు. మొత్తం సెట్ చేసింది, చూసుకుంది. నేను వెళ్ళి అక్కడ బిర్యానీ కూడా చెప్పేసి వచ్చాను, ఓ 2 గంటల్లో వచ్చేసిద్ది. మనోడికి స్పెషల్ ప్యాకెట్ అనమాట, పెద్ద పెద్ద ముక్కలన్న. తింటే తింటాడులేండి, కొద్దిగా తినేవాడు కాదు మనోడు, తిండి అంతా వేరే తిండి. ఏ గురు ఎప్పుడు ఆకలి మీద ఉంటాడు కానీ పాపం అన్నం తిండు. కిచిడి కానీ పలావ్ కానీ చెప్పు, కూర ఉంటుంది కానీ అన్నారు. కానీ వెళ్ళాను, వెళ్ళి కొంచెం స్లాబ్ చేయడానికండి, స్లాబ్ వేస్తున్నారు వాళ్ళు, కొద్దిగా ఘాటుగా ఉండేటట్టుగా దమ్ బిర్యానీ చేయండి అని చెప్పేసి చెప్పొచ్చాను. హైదరాబాద్ దమ్ బిర్యానీ చెప్పాను, కొద్దిగా ఇష్టంగా కడుపు నిండా తింటారని. ఇంకోటి ఏంటంటే మనం వండకపోవడానికి కారణం ఏంటి అంటే అదే చూసారుగా, అసలు పనులేం పెట్టుకోకూడదు అనుకున్నాను. ఈరోజు ఎన్ని పనులు వచ్చేసినాయో, అది అలా అయిద్దని ముందుగానే ఎక్స్పెక్ట్ చేశా. అదే వంట మనం అంటే అయ్యేది కాదు, అసలు అయ్యేది కాదు.
ఉంది ఉంది, అదిగో ఇదిపో ఇదిపో బండి ఇదిపో. లే లే
ఆ బల్ల కట్టం రామాకు.
ఆగు ఆగు బాగా.
వెనక్కి రాని బండి.
చాలే చాలే.
ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు, అటు తిరుగు, అటు పక్కకి వెళ్ళు, వెనక్కి పెట్టాయా బండి.
ఎక్కడ వేయాలి? గట్టి కొడికే లాగి.
పోస్ట్లో.
ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసాం, వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. జరుగుతుందండి పని, స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి మోటార్ పెట్టి సెట్ చేసా, వాటర్ ఫోర్స్ రావని వాళ్ళకి అందులో వేసి ఇక్కడ సెట్ చేసా. ఖచ్చితంగా స్లాబ్ ఖచ్చితంగా ట్యాంకర్ తెప్పించుకోవాల్సిందేనండి. ఎవరైనా చేసినా కానీ స్లాబ్ కి ఖచ్చితంగా ట్యాంకర్ తెప్పించుకోండి.
హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికి అయితే అయిపోతుంది మన ఇల్లు కంప్లీట్. స్లాబ్ పడ్డదంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకా సగం పని అయినట్టే. లక్ష్మి రాలేదా? ఏ నవీను చెప్పావా ఫోన్ చేసి రమ్మని? నవీను అదిగో అలా పోసుకుంటారు. తీసుకురా తీసుకురా. వైబ్రేటర్ అండి, ఇలా స్లాబ్ వేసేటప్పుడు అదిగో ఆ రాడ్డుతో వైబ్రేటర్ పెడతారనమాట. అదేమైందంటే వైబ్రేషన్కి ఆ ఖాళీలు అవి లేకుండా గ్యాపుల్లో కంకర అనేది పట్టిద్ది అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఆన్ చేస్తారు చూడండి. పడతాని హేలే హాతే. ఇదిగోండి అలా వేస్తారు. అది చూసారుగా, అది వైబ్రేటర్ అలా పెడతారు. అది ఆ వైబ్రేషన్కి ఏమైందంటే మొత్తం కదిలిపోయి ఆ గ్యాప్లోకి కంకర వెళ్ళిపోద్ది అనమాట. చూపిస్తా ఉండండి, అదిగోండి అలా వెళ్ళిపోద్ది కంకర ఆ ఖాళీలోకి. మన మెట్లు కూడా వేసేసారు. టైం ఇప్పుడు 12 అవుతుందండి.
ఎందుకు చేస్తారు మరి అది అలా. ఫ్రెండ్స్ ఇదిగో స్లాబ్ పెడతాక జరిగింది. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం 12:30 అయింది టైము. పొద్దున మనకు అక్కడ జాతర జాతర అవడం వల్ల లేట్ అయిపోయింది కదా. సో అది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను అసలు అలా జరిగిద్దని. నా వల్ల చాలామంది ఆగారు. నేను తర్వాత వివరంగా చెప్తాను మీకు. ఈ హడావులు అర్థం అవ్వదు, నేను చెప్పడం కూడా కుదరదు. సో ఏముందంటే ఇంక వెళ్ళి ఫుడ్ తీసుకొని రావాలి. నేనేమో 12:30 కల్లా ఇల్లు అయిపోద్ది దిగిపోద్ది అని చెప్పేసి వెళ్ళి బయట హోటల్లో చెప్పేసి వచ్చాను. 12:30 కల్లా ఇచ్చేటట్టు అక్కడ అయిపోయింది అది. కానీ ఇక్కడ పని అయితే అవ్వలేదు. ఇంకో గట్టికి ఇంకో గంట పట్టిద్దేమో. మీరా ఒక గంట పట్టిద్ది, అరగంటలు అయిపోద్ది ఇది. గంట పైనే పట్టిద్దా? ఇంకో గంట పట్టిద్దంట. సో అది ఇంకా మనం వెళ్ళి లోపు ఫుడ్ తీసుకొని వద్దాం. అక్కడే. అందుకే గురు నువ్వంటే నాకు ఇష్టం. గురు నువ్వంటే అందుకే నాకు ఇష్టం.